Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అని నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి డే 3 ఇన్ శ్రీశైలం. సో మేము థర్డ్ డే శ్రీశైలంలో స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా స్వామివారి దర్శనం తర్వాత చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళాం. సో అవన్నీ కూడా ఇవాల్టి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంకా స్వామి దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్లో శ్రీ సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళామండి. శ్రీశైలంకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళి రావాల్సిన టెంపుల్ సాక్షి గణపతి టెంపుల్. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి పాలధార పంచదార వాటర్ ఫాల్స్ వస్తాయండి. ఈ ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అదే దారిలోనే మనకు వస్తున్నప్పుడు శ్రీశైలం డ్యామ్ ఉంటుందండి, నీలం సంజీవరెడ్డి డ్యామ్. సో అక్కడికి కూడా వెళ్ళి చూసేసి వచ్చాం. ఇంకా మళ్ళీ వస్తున్నప్పుడు దారిలో ఇలా ఫారెస్ట్ రైడ్ ఉంటుంది. సో ఇక్కడికి కూడా మా హస్బెండ్ మా బాబు వెళ్ళారు. ఇంకా శ్రీశైల శిఖర దర్శనం అండి. సో మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాల్సిన దర్శనం. ఇక్కడ నంది కొమ్మల నుండి చూస్తే మల్లికార్జున స్వామి టెంపుల్ కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఇవాళ వ్లాగ్లో షేర్ చేసేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా నా శారీ డీటెయిల్స్ అడిగారండి షార్ట్స్లో. సో శారీ వచ్చేసి నేను కడప మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. శారీ కాస్ట్ వచ్చేసి 700, ప్యూర్ లెనిన్ శారీ అండి. సో బోట్ నెక్ స్టిచ్ చేయించుకొని జస్ట్ సింపుల్గా ఇలా గవ్వల్ లేస్ని స్టిచ్ చేయించుకున్నాను. కొంచెం అంతా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుందని చెప్పేసి నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా మేమైతే డే 3 ఎర్లీ మార్నింగ్ 2:30కి అంతా లేచేసామండి. 2:30కి లేచి 3:30కి అంతా రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. సో మేమైతే 4 o'clockకి స్వామివారి అభిషేక స్పర్శ దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ దగ్గర వ్యూ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఎర్లీ మార్నింగ్ వైబ్స్ ఎంత బాగుంటాయో కదా. టైం ఎంత అయింది Tanishq ఇప్పుడు?
3:30, 3:42 అవుతుంది.
సో డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ వైబ్స్ చాలా బాగుంటాయి కదండి. సో ఇక్కడ కూడా టెంపుల్ దగ్గర ఈ సుప్రభాతం వింటూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఇక ఇక్కడేమో స్వామి కోసం మారేడు దళాలు, బిల్వ పత్రాలు తీసుకున్నాను. సో స్వామికి చాలా ఇష్టం కదా. ఇంకా కొబ్బరికాయ కూడా తీసేసుకొని దర్శనానికి వెళ్తున్నాం.
సో ఇక మేమైతే ఎర్లీ మార్నింగ్ 3:30కి అంతా కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనానికి వెళ్తున్నామండి. మాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. 4 o'clock అంతా కూడా దర్శనానికి రమ్మని చెప్పారు. ఇంకా స్పర్శ దర్శనం కోసం అనేసి వెళ్ళామండి. బట్ మాకైతే అన్ఎక్స్పెక్టెడ్గా స్వామివారి అభిషేక దర్శనంతో పాటు స్పర్శ దర్శనం కూడా జరిగింది. 4 o'clock వెళ్ళిన మేము బయటకు వచ్చేపాటి 8:30 అయిందండి. ఎందుకంటే సో అక్కడ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కదండి అభిషేక దర్శనం అని చెప్పేసి. సో అక్కడ కూడా ఎలా అంటే మనకి తిరుమలలో బ్రేక్ దర్శనం లాగా ఇక్కడ కూడా కొంచెం బ్రేక్ దర్శనం ఉంటుంది. ఆ టైంలోనే ఇక్కడ మనకి అభిషేక స్పర్శ దర్శనం ఉంటుంది. సో మేమైతే ఇంకా టెంపుల్లోనే అద్దాల మండపం దగ్గర 2 అవర్స్ వెయిట్ చేసామండి స్వామివారి దర్శనం కోసం. సో స్వామివారి సన్నిధిలో ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉన్నాం. ఈ సేవలన్నీ కూడా శ్రీశైలం డ్యామ్స్ ఓపెన్ అయినప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండడంతో ఈ సేవలన్నీ కూడా స్టాప్ చేశారంటండి. బట్ ఆ రోజు సోమవారం పౌర్ణమి అవ్వడం వల్ల మళ్ళీ కూడా ఆ సేవలన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఎంత అదృష్టంగానో అనుకున్నాం మేమైతే. నార్మల్ దర్శనం కని వెళ్ళిన మేము స్వామివారి అభిషేకం స్పర్శ దర్శనం చేసుకోవడం అంటే మామూలు విషయమా చెప్పండి. అండ్ అక్కడ పూజారులు కూడా చెప్తున్నారు ఇలాంటి అదృష్టం మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, సో మంచిగా స్వామివారిని దర్శనం చేసుకోండి అని చెప్పేసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. స్వామివారి దర్శనం అయితే ఎంత బాగా జరిగిందో అసలు. అంత మంచి దర్శనం స్వామి మాకు ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు చెప్పుకున్నాను నేను. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్న డాల్మెంటరీ ఏమో మా పక్కన డాల్మెంటరీ భలే ఉందండి. ఇంకా మేము కూడా మా డాల్మెంటరీని ఖాళీ చేసేసి ఇంకా రిటర్న్ అయ్యామండి. ఇంకా రిటర్న్ అవుతున్న టైంలో మనం మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళాల్సిన టెంపుల్ సాక్షి గణపతి టెంపుల్. ఆల్మోస్ట్ మేము వెళ్ళేటప్పుడు స్వామివారిని బయట నుండి చూసి దర్శనం చేసుకున్నామండి. అండ్ ఇక్కడ వెళ్ళే వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, సో వీళ్ళంతా కూడా ఇంకా శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో మేమైతే ఇంకా వెళ్ళేటప్పుడు రోడ్ సైడ్గా వెహికల్ని పార్క్ చేసేసి దర్శనం చేసుకున్నాం. బట్ రిటర్న్ అవుతున్న టైంలో మాత్రం కంపల్సరీగా ఇక్కడికి వచ్చి మనం స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళాలంటండి. ఎందుకంటే ఇక్కడ మనం శ్రీశైలంకి వెళ్ళి వచ్చామని పార్వతీ అమ్మవారికి సాక్ష్యం చెప్తారంట సాక్షి గణపతి స్వామి. ఎంత బాగుందో కదా ఇలా వినడానికి. సో సాక్షి గణపతి టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అట్ the same time ఇక్కడ వినాయకుడి రూపం కూడా చాలా బాగుంటుందండి. బట్ నేను కెమెరా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అందుకని చూపించలేదు. ఇంకా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా బయటికి వచ్చి చూస్తే ఇలా చాలా రకాల చెట్లు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఏవి పువ్వులు పూచేవి మనకి ఇంటికి కాదు. సో ఇవన్నీ మారేడు దళాలు, బిల్వపత్రాలు, స్వామికి ఎంతో ఇష్టమైన రుద్రాక్ష చెట్లు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. బట్ అయితే ఇవి నాకు కూడా తీసుకోవాలనిపించింది. బట్ ఈ చెట్లకి చాలా ఎండ ఉండాలంట. బట్ మాకు అంత ఎండ ఉండదు కదా అని చెప్పేసి తీసుకోలేదు.
ఇక్కడ చాలా స్పెషల్గా 12 ఆకుల మారేడు దళాలు, బిల్వపత్రం ఉన్నాయండి. 9 ఆకులు, 5 ఆకులు, 3 ఆకులు అలా చాలా ఉన్నాయి. సో ఎవరైనా బాగా మంచిగా ప్లేస్ ఉన్న వాళ్ళు నాటుకోండి, ఎందుకంటే ఈ చెట్లు ఉండడం వల్ల చాలా మంచిది, శివయ్యకి చాలా ఇష్టం కాబట్టి. సో నెక్స్ట్ అయితే పాలధార పంచదార స్పాట్కి వచ్చేసామండి. ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గర అయితే ఈ ప్లేస్ నెక్స్ట్ లెవెల్గా అనిపించింది. ఈ క్యూట్ హౌస్, ఈ గ్రీనరీ చూస్తే ఎంత బాగా అనిపించిందో. సో ఇలాంటి ప్లేసెస్ కనిపిస్తే ఇంకా మంచిగా వీడియో షూట్ స్టార్ట్ చేయాల్సిందే కదా. సో నేను కూడా అదే చేశాను. సో నెక్స్ట్ ఇంకా పాలధార పంచదార వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నామండి. సో ఇలా స్టెప్స్ ఉంటాయి, ఒక స్టెప్ ఒక 10 మినిట్స్ నడిస్తే వెళ్ళిపోవచ్చు. సో చాలా బాగుంటుంది, మీరు కూడా చూసేయండి మరి. సో ఇక్కడ ప్లేస్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ వాటర్ ఫాల్ సౌండ్స్ వింటున్నారు కదా. అండ్ ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుందండి, శ్రీ శారదా చంద్ర మౌళీశ్వర స్వామి ఆలయం ఉంటుంది. బట్ నేనైతే ఇక్కడ అమ్మవారిని చూపించలేదండి, ఎందుకంటే అక్కడ కూడా కెమెరా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొండలు, ఈ గ్రీనరీ, ఈ వాటర్ ఫాల్స్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ పాలధార పంచదార ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు బయట నుండి. సో ఇక్కడ బయట కనిపిస్తున్న స్వామి లోపల ఉంటారండి.
నీళ్ళు నీళ్ళు నా మీద పోసుకుంటాం కొన్ని కొంచెం మునుగుతానులే, మళ్ళీ తుడుచుకుంటాను. షర్ట్ ఇప్పుతా. మా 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 షర్ట్ షర్ట్. అలా అలా ఆటలు ఆడుకుంటా.
ఇక్కడ కొండల నుంచి వస్తున్న నీరు కాబట్టి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి. నీటి కింద ఉన్న మట్టి రాయి కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో.
हाँ, सामने देखो, सामने देखो, सामने।
సో ఇక్కడ పాలధార పంచదార దగ్గర ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. అక్కడైతే ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మావాడు కూడా వాటర్ కనిపిస్తే అస్సలు వదలడు, బాగా ఎంజాయ్ చేశాడు. బట్ ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే చాలా హైట్ నుండి వాటర్ ఫాల్స్ వస్తున్నాయండి. బట్ అక్కడ చాలా మంది రిస్క్ చేస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎప్పుడు కూడా వాటర్ పడి పడి చాలా జారుడుగా ఉంది. బట్ అంత హైట్లోకి కూడా వెళ్తున్నారు, చూస్తున్నారా ఇక్కడ. సో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి రిస్క్ అస్సలు తీసుకోకూడదండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్స్లో మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం కదా జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ. సో ఇలాంటి రిస్క్ తీసుకోకుండా, సో ఇలాంటి వాటికి జస్ట్ మనం నేత్రానందం ఇస్తే మాత్రం చాలండి, కళ్ళతో చూసి ఆనందిస్తే చాలు. అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా రిస్కీగా కూడా ఉంది. సో ఇలాంటివి కొంచెం దూరంగా ఉండే చూడండి, రిస్క్ మాత్రం అస్సలు చేయకండి. సో ఈ ప్లేస్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఎక్కడి నుంచే కదా
ఇటే.
ఎక్కడ వెళ్తారా?
అక్కడికి వెళ్తారా?
ఇక్కడ వాటర్ ఫాల్స్ మంచిగా కనిపిస్తున్నాయి.
పైన
పైకి ఎక్కి కిందకి ఎక్కుదాం.
హాయిగా దేవుని బొమ్మలు అన్ని పెట్టారు కదా.
ఏం కాదు, పైకి ఎక్కుదాం ఫస్ట్. మమ్మీకి మళ్ళీ
అయిపోయిందా?
ఇట్లా మంచిగా
<laughs>
కన్నయ్య.
సో చూసారు కదండి పాలధార పంచదార ఎంత బ్యూటిఫుల్ లొకేషనో కదా. సో మీరు కూడా శ్రీశైలం వచ్చినప్పుడు ఈ పాలధార పంచదార ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నుంచి మీరు చూస్తే శ్రీశైలం కూడా కనిపిస్తూ ఉంటుందండి. And next way to Srisailam dam అండి, అదే నీలం సంజీవ్ రెడ్డి డ్యామ్కి వెళ్తున్నామండి. సో ఇక్కడ సున్నిపెంట ఈ ఊరు నుంచే మనము శ్రీశైలం డ్యామ్కి వెళ్ళాలి. ఇంకా మేము కూడా సున్నిపెంటలో టిఫిన్ చేసాం. సో మార్నింగ్ శ్రీశైలంలో టిఫిన్ చేయలేదు. ఇంకా సున్నిపెంటకి వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత ఇంకా డ్యామ్కి వెళ్ళామండి. అండ్ ఇంకా రీసెంట్ టైమ్స్లో డ్యామ్స్ ఓపెన్ చేసినప్పుడు ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది కదా, బట్ ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉందండి.
అదో.
మనం ఆ రోజు బోట్లో ఈ వరకు వచ్చినాం కదా నిన్న.
సో మొన్న రీసెంట్గా గేట్స్ ఓపెన్ అయిన టైంలో అయితే ఇదంతా కూడా ట్రాఫిక్ జామ్ అయ్యండి. అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళైతే 45 మినిట్స్ వరకు చాలా ఇబ్బంది పడ్డారంట ట్రాఫిక్లో. సో గేట్స్ ఓపెన్ అయినప్పుడు ఎక్కడి నుండి ఎక్కడి నుండో అందరూ వస్తూ ఉంటారు కదా, బట్ అలా వచ్చేప్పుడు కొంచెం కేర్ఫుల్గా కూడా రండి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఎంత ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు.
మన ఆడింది పట్టింది.
ఆడ రోప్వే అది ఇది గేట్లు ఉన్నాయి కదా, గేట్లకు ఏదన్నా చెడిపోయినప్పుడు మార్చడానికి.
Tanishq, Tanishq అక్కడ దూరంగా బోట్ వస్తుంది కదా, మనం నిన్న వచ్చినాం కదా బోటు, ఆ బోటే అక్కడ. ఆ బోట్ వస్తుంది.
సో మేము వెళ్ళిన టైంలో అయితే గేట్స్ ఏం ఓపెన్ లేవండి, బట్ ఎలాగూ వెళ్ళాం కదా చూసొద్దామని చెప్పేసి వెళ్ళాం. సో ఇక్కడ నుంచి జూమ్ చేస్తే చూడండి, సో వచ్చి వెళ్ళే వెహికల్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడ నుంచి వస్తున్నాయి అవి?
కాదన్నా, ఏమన్నా పొరపాటున కొన్నప్పుడు డ్యామ్ ఓపెన్ చేస్తే ఏం కాదా వాళ్ళకి?
డ్యామ్ లేక్ వచ్చే వాటర్ ఫాల్స్ వస్తున్నాయి కదా అక్కడ.
అది లీకేజ్ వాటర్ అది
అది లీకేజ్ వాటర్, కొండల నుంచి వచ్చే వాటర్ కదా.
కాదు, మామూలుగా చాలా చోట బొక్కలు ఆ లీకేజ్లు అవి ఇవి.
గేట్స్ ఓపెన్ చేసినప్పుడు ఇదంతా ఫుల్ నింటారు కదా జనం, ఎక్కడ చూసినా కూడా.
అది బోట్లు ఆడ పడవలు వేసుకొని అలా ఆడ చిన్నగా
ఎక్కడ
అద్దోడ కొండ దగ్గర నుంచి
కనిపిస్తాను.
చిన్న తెప్పాలి కదా.
సో రీసెంట్ టైమ్స్లో గేట్స్ ఓపెన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అయిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో చాలామంది చూస్తూ ఉంటారు కదా, తెప్పల వాళ్ళంతా కొన్ని వందల తెప్పలు వేసుకొని ఇక్కడికి వచ్చేసారు. చూడ్డానికి ఏదో షూటింగ్ లాగా ఉండింది కదా. సో ఈ ప్లేస్లోనే వాళ్ళంతా కూడా తెప్పలు వేసుకొని వచ్చారు. ఇక ఇక్కడ బస్సెస్, వెహికల్స్ ఇలా వెళ్తున్నాయి కదా. సో ఇదంతా కూడా తెలంగాణ నుంచి శ్రీశైలం వచ్చేవాళ్ళు అండ్ శ్రీశైలం నుంచి తెలంగాణ వెళ్ళే వాళ్ళు. అండ్ ఇంకా ఇలాంటి చిరుతిళ్ళు కనిపిస్తే మేమైతే ఇంకా మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటాం. ఇంకా మేమైతే డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి శనగలు ఇక్కడ. సో ఇవి తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యాం. ఇంకా రిటర్న్ అవుతున్న ప్లేస్లో ఇక్కడ ఏదో ఇక్కడ ఒక పార్క్ లాగా వస్తుందండి. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడ రైడ్ ఉంటుంది, ఫారెస్ట్ రైడ్. మా బాబు మా హస్బెండ్ వెళ్ళారు ఈ రైడ్కి.
స్నేక్స్ అవే క్యాంప్. ఏంటివి ఏంటి తెలుసా నేను ఏంటి తెలుసా?
సేమ్ డైనోసార్ లాగానే అడుస్తున్నావు. మళ్ళీ అచ్చు.
ఏంటిది తెలుసా? లేదు ఇవి వేసినారు, ముందే పోతుంది కొండ.
లాక్ చేసినారు, ఇంకా స్టార్ట్ కావాలా.
సో చూసారు కదండి, ఈ విధంగా ఉంటుంది రైడ్ అయితే. సో ఈచ్ వెహికల్స్కి వచ్చేసి 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఎంట్రీ వచ్చి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది, మనకి వచ్చే దారిలోనే కనిపిస్తుంది. ఇంకా మేమైతే అక్కడ నుండి రిటర్న్ అయ్యి వెళ్తూ ఉంటే ఇక్కడ నంది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. ఇంకా వర్క్ ఇన్ ప్రోగ్రెస్ జరుగుతూ ఉంది, ఏదో వర్క్ ఇక్కడ. బట్ నంది బాగుంది కదా అని చెప్పేసి మేమైతే కొద్దిసేపు ఆగి చూసి వెళ్ళాం. ఇంకా ఫైనల్గా మేము వెళ్ళే టెంపుల్ శ్రీశైల శిఖరేశ్వరం అండి. ఇక్కడ కూడా మనకి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి రూపం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఒక టెంపుల్ అలాగనే ఉంటుంది. స్వామివారు కూడా అదే విధంగా ఉంటారు. ఇంకా వెళ్ళే దారి ఇలా స్టెప్స్ లాగా ఉంటుందండి. ఇవి ఓల్డ్ స్టెప్స్, పక్క నుంచి న్యూ స్టెప్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇక్కడ కొండ పక్కనే అంటే స్టెప్స్ పక్కనే ఇలా మొత్తం కనకాంబరం చెట్లు అయితే భలే వేసుకున్నారండి. సో ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు కదా కొంతమంది, షాప్స్ అలా ఉన్నాయి కదా, సో వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు. భలే ఉన్నాయండి ఆ కొమ్మ కనకాంబరాల చెట్లు అయితే.
ఇంకా ఈ విధంగా స్టెప్స్ ఉంటాయండి. సో నేను చెప్పాను కదా, ఈ ఓల్డ్ స్టెప్స్ పక్క నుంచి న్యూ స్టెప్స్ కూడా ఉన్నాయి. బట్ మేమైతే ఇటు సైడ్ నుంచి వచ్చాం. సో చూస్తున్నారు కదా, మేము ఆల్మోస్ట్ ఎంత హైట్స్లో ఉన్నామో. అండ్ ఇక్కడ కొండ పైన ఈ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. దట్టమైన చెట్లు, అలాగే చిన్న చిన్న గ్రీనరీ చెట్లు చూడ్డానికి మాత్రం భలే అనిపించిందండి. అండ్ ఇక్కడ బైనాక్యులర్ నుంచి కూడా నేను పిక్ పెట్టాను. సో బైనాక్యులర్ నుంచి చూసినా కూడా మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది నంది కొమ్మల నుండి శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం. సో చూస్తున్నారు కదా, ప్లేస్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది. అచ్చం మనకి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఎలా ఉంటారో ఇక్కడ కూడా స్వామి అలానే ఉంటారండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఈ టవర్స్ లాగా కనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి చూస్తే మనం శ్రీశైలంలో మల్లికార్జున స్వామి గోపురం ఆలయం అంతా కూడా చూడొచ్చండి. బైనాక్యులర్స్లో చూపిస్తారు. సో అక్కడ బైనాక్యులర్స్లో మనం చూడడానికి 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఈ విధంగా ఇక్కడ శ్రీశైలంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి వస్తున్నారండి. సో ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం. సో బైనాక్యులర్స్ పిక్ కూడా నేను యాడ్ చేశాను, మీరు స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి.
నేను చూస్తా శివ. చూడు, బాగా చూడు, దర్శనం చేసుకో.
క్లమ్జీగా ఉంది.
శ్రీశైలం టెంపుల్ కనిపిస్తుందా?
ఏమన్నా ఎందుకు ఇట్లా?
ఒక కన్ను పెట్టి చూడు. ఇప్పుడు మనం ఇక్కడ నువ్వు బైనాక్యులర్స్ చూసేటప్పుడు టెంపుల్ చూస్తున్నావు కదా, ఆ టెంపుల్ కనిపిస్తుంది. అంటే రెండు కమ్ముల మధ్య నుంచి చూడు.
సో ఇలా రెండు కొమ్ముల మధ్య నుండి ఒక కంటితో చూస్తే స్వామివారి గోపురం ఆలయం చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా బైనాక్యులర్ పిక్ నుండి కూడా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో మీరు కూడా శ్రీశైలం వెళ్ళినప్పుడు శిఖరేశ్వరంని అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ కూడా మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయ్యామండి. సో చాలా అంటే చాలా బాగుందండి ఈ ప్లేస్ అయితే. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఇంకా రిటర్న్ అవుతున్నామండి ఇంటికి. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయండి చూడాల్సినవి, బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ కొన్ని ప్లేసెస్ చూడొచ్చు అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా శివాజీ ఘాట్ ఇలాంటివి చాలా ప్లేసెస్ ఉన్నాయండి. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ విజిట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయ్యాం. ఇంకా మేము వెళ్ళేటప్పుడు నైట్ మొత్తం చీకట్లోనే వెళ్ళాం కదండి. సో అప్పుడు మాకేం అనిపించలేదు, జస్ట్ ఏదో అంధకారంలో వెళ్ళినట్టు అనిపించింది. బట్ డే టైంలో చూడండి ఎంత బాగుందో. సో ఫుల్ దట్టమైన అడవి, కొండలు. సో ఇలాంటి కొండల మధ్య జర్నీ చేసినప్పుడు ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది కదా. సో మాకు కూడా చాలా బాగా అనిపించిందండి. ఇంకా నైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ అయింది, అలానే డే టైం ఎక్స్పీరియన్స్ రెండు కూడా చాలా బాగా అనిపించాయి. అండ్ ఇంకా శ్రీశైలంకి వెళ్ళే దారిలో మనకి విలేజెస్ కూడా ఉంటాయండి. ఒక 2-3 విలేజెస్ ఉంటాయి తాండాస్ లాగా. సో ఇంత దట్టమైన అడవిలో వీళ్ళు ఎలా ఉన్నారో అనిపించింది నాకు. వెళ్తున్నప్పుడు కూడా నేను శ్రీశైలంకి ఈ టెంపుల్ని చూపించాను కదా, అప్పుడు వర్షం పడుతూ భలే అనిపించింది. బట్ ఇప్పుడు కూడా చూడండి ఎంత బాగుందో, ఇంత హైట్లో శివలింగం, చుట్టూ కొబ్బరి చెట్ల మధ్యన ఈ టెంపుల్ చాలా బాగుంది కదా. సో ఇక మేము డోర్నాలకు వచ్చేపటికి 1:30 అలా అయిందండి. సో అక్కడ ఒక చెట్టు కింద మా వెహికల్ని పార్క్ చేసేసి ఇంకా అందరం కూడా మంచిగా నిద్రపోయి లేచాము. సో 3:30 వరకు అలా పడుకొని ఇంకా వచ్చాం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మేమంతా కూడా 2 o'clockకి లేచాం కదా. సో కొంచెం నిద్రపోయి జర్నీ చేస్తే బాగుంటుందని చెప్పేసి అందరం నిద్రపోయి లేచి ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసి ఇంకా 7:30 to 8కి అంతా కూడా పొద్దుటూరుకి రీచ్ అయిపోయామండి.
వచ్చింది చూడు మీ బజాజ్ ఫైనాన్స్ గౌరీ.
అనుకో మ్యాగీ ఈడుందే.
ఎవరు?
మ్యాగీ.
సో ఇదండి మా 3 డేస్ శ్రీశైలం ట్రిప్. మేమైతే చాలా మంచి టైంని స్పెండ్ చేసామండి. బట్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. So thank you for watching అండి. Have a nice day. Happy Sunday to all. Take care and bye bye.